నమస్తే, welcome to our channel. నేను మీ అనుష. జుట్టు రాలిపోయే సమస్యతో బాధపడే వాళ్ళు చాలా మంది ఉన్నారు కదా. సో జుట్టు రాలిపోకుండా ఉండాలంటే ఏం చేయాలి, అలాగే అందంగా నిగనిగలాడుతూ ఒత్తుగా పెరగాలంటే ఎలాంటి హోమ్ రెమెడీస్ మనకు అందుబాటులో ఉన్నాయి, ఇలాంటి విషయాలు వివరించడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ naturopathy and yoga therapist doctor Nagalakshmi గారు. మేడంతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అండి, ఎలా ఉన్నారు?
నమస్తే. బాగున్నామ్మా.
సో జుట్టు రాలిపోయే సమస్య ఈ రోజుల్లో చాలా మంది కామనే.
యా.
మైట్ బి ఏ సమస్య వల్ల కావచ్చు, లైఫ్ స్టైల్ వల్ల కావచ్చు, స్ట్రెస్ వల్ల కావచ్చు, ఏ కారణాలైనా సరే జుట్టు అందాన్ని ఇంకో ఎక్కువ పెంచుతుంది కాబట్టి దాని మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ వెళ్తుంది మనకి.
యా.
సో రాలిపోకుండా ఉండాలంటే ఏం చేయాలి, ఎలాంటి రెమెడీస్ అందుబాటులో ఉన్నాయి?
యా, యాక్చువల్గా జుట్టు రాలిపోతుంది అంటేనే అక్కడ మెయిన్ ప్రాబ్లం వచ్చేసి minerals deficiency, vitamins and minerals deficiency బాగా ఉన్నట్లు.
Okay.
ఇంకొకటి స్ట్రెస్, స్ట్రెస్ వల్ల కూడా బాగా రాలిపోతూ ఉంటుంది హెయిర్. ఇవి రెండు మెయిన్. అండ్ ఇంకొకటి వచ్చేసి డీహైడ్రేషన్.
ఓకే.
డీహైడ్రేషన్ వలన ఏమవుతుందంటే స్కాల్ప్ మీద చుండ్రు లాంటిది వస్తుంది. ఈ చుండ్రు వల్ల కూడా మళ్ళీ అగైన్ దానికి సఫిషియంట్ మినరల్స్ ఉండవు కాబట్టి రాలిపోతూ ఉంటుంది. చుండ్రు వల్ల కూడా బాగా జుట్టు రాలిపోతూ ఉంటుంది.
ఓకే.
సో ఈ కారణాలన్నింటి కూడా మెయిన్ కారణాలు వచ్చేసేసి ఇవే ఉంటాయి. అంటే జుట్టు రాలిపోవడానికి మెయిన్ కారణాలు. ఇంకా కొంతమందిలో వేరే వేరే ఉంటాయి, అలోపీషియా అని చెప్పేసి ఊరికే అంటే సగం సగం పోవడము ఇట్లాంటివి కూడా ఉంటాయి. ఇవన్నీ కూడా మెయిన్లీ ఇవే కారణాలు. అండ్ ఇంకొకటి వచ్చేసి అమ్మాయిల్లో అయితే మెయిన్లీ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉంటుంది. సో హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అనేది the more important in the girls. So ఎందుకంటే మనం ఇప్పుడు కాన్సన్ట్రేట్ చేస్తుంది కూడా more of girls, even boys కూడా చూసినా అంటే వాళ్ళకు కూడా కొంతవరకు మనం చెప్పే రెమెడీస్ పనిచేస్తాయి.
అంతే.
కానీ మనం మోర్ కాన్సన్ట్రేటింగ్ ఆన్ గర్ల్స్ కాబట్టి వాళ్ళ హార్మోన్ ఇంబ్యాలెన్సింగ్ గురించి కూడా మనం కొంత మాట్లాడతాము.
ఓకే.
సో మనం ఏంటంటే చిన్న చిన్న రెమెడీస్ తోటి మనం ఎలా చేయాలి, ఎలా మంచి హెల్దీ హెయిర్ని, నేను మెయిన్ ఏం చెప్తానంటే ఎక్స్టర్నల్స్ ఎలా ఉన్నా, ఎక్స్టర్నల్స్ మీరు ఏం వాడినా ఇంటర్నల్ హెల్త్ అనేది more important for hair.
Okay.
ఇంటర్నల్గా మీరు స్ట్రాంగ్గా మీ బాడీలో మంచి ఐరన్, మెగ్నీషియం ఇవి బాగా ఉంటే మీ హెయిర్ హెల్తీగా ఉంటుంది.
Okay.
అంటే మీ హెల్త్
సో ఐరన్, మెగ్నీషియం ఎక్కువ ఉండే ఫుడ్స్ ఏంటంటారు?
ఐరన్ మెగ్నీషియం ఎక్కువగా ఉండే ఫుడ్స్ అంటే మెయిన్లీ మనము కరివేపాకు బాగా చెప్తాము.
ఓకే. ఈ కరివేపాకు.
కరివేపాకులో ఏంటంటే కావాల్సినంత ఐరన్, మెగ్నీషియం, ఫాస్ఫరస్ అంటే బాడీకి కావాల్సినవన్నీ కూడా ఈ కరివేపాకులో ఉంటాయి. సో అందుకే ఏం చెప్తామంటే ఎక్కడ మీరు అంటే మజ్జిగ కూరలో కరివేపాకు లాగా తీసేస్తారు మామూలుగా, అలా తీయొద్దు అని చెప్తాము. కరివేపాకును బాగా తినమని చెప్తాము. సో దీనివల్ల ఏమవుతుందంటే మీ బ్లడ్ యొక్క క్వాలిటీ మారుతుంది.
ఎస్.
బ్లడ్ యొక్క క్వాలిటీ మారుతుంది అండ్ సర్క్యులేషన్ బాగా ఇంప్రూవ్ అవుతుంది. ఇప్పుడు స్కాల్ప్ పైకి వచ్చేటప్పటికి మనకి సర్క్యులేషన్ తక్కువగా ఉంటుంది. అంటే న్యూట్రియంట్స్, మినరల్స్ ఆ పై వరకు మన జుట్టు వరకు రావడానికి చాలా కష్టపడుతుంది బాడీ.
అవును.
సో కాబట్టి ఏంటంటే ఇవన్నీ బాగా ఉన్నాయి అనుకోండి, వీటిని క్యారీ చేసే ఆక్సిజన్ కూడా బాగుంటుంది. అంటే బ్లడ్ సర్క్యులేషన్ పెరుగుతుంది. సో సర్క్యులేషన్ పెరిగినప్పుడు ఎంత మన హెడ్కి కావాల్సినంతటువంటి the correct circulated బ్లడ్ ఎప్పుడైతే వస్తుందో అప్పుడే ఇవన్నీ అక్కడ దాకా చేరుకుంటాయి కదా.
అవును.
త్రూ బ్లడ్తోనే మనకి అన్ని మినరల్స్ అండ్ వైటమిన్స్ ఇవన్నీ చేరుకోవాల్సింది. కాబట్టి అంటే సర్క్యులేషన్ బాగా అవ్వాలి అంటే ఇవన్నీ బాగా ఉండాలి అండ్ ఈ మినరల్స్ అన్నీ కూడా ఉండాలి.
అంతే కదా.
ఇప్పుడు లైట్ సర్క్యులేషన్ ఉన్నా కూడా మినరల్స్ ఉన్నాయి అనుకోండి, అట్లీస్ట్ అబ్జార్బ్ అవుతుంది మనకి. సో కాబట్టి ఏంటంటే మెయిన్లీ కరివేపాకు అనేది the best source అని చెప్తాము.
ఎస్.
దీన్ని మనం ఎక్స్టర్నల్స్లో కూడా యూస్ చేయొచ్చు, అంటే హెయిర్ ఆయిల్స్లో కూడా వాడవచ్చు. బట్ ఇంటర్నల్గా మాత్రం బాగా తీసుకోమని చెప్తాము. లైక్ మజ్జిగ ఇట్లాంటి వాటిలో కూడా కొంచెం కరివేపాకు నూరి వేసేసి అలా ఉంచి ఇంటర్నల్గా తీసుకోమని చెప్తాం రెగ్యులర్గా.
ఓకే.
దీనివల్ల ఏమవుతుంది, ప్రోబయోటిక్ ఉంటుంది మనకి, అంటే మంచి బ్యాక్టీరియా డెవలప్ అవుతుంది. ఎట్ the same time ఈ దీంట్లో ఉన్నటువంటి కరివేపాకులో ఉన్నటువంటి అన్ని వైటమిన్స్ అండ్ మినరల్స్ మజ్జిగలోకి అబ్జార్బ్ అవుతాయి. సో ఆ మజ్జిగ తాగడం వల్ల మన బాడీకి ఆ డీహైడ్రేషన్ ఉండదు అండ్ కావాల్సినటువంటి ఐరన్, పొటాషియం, మెగ్నీషియమ్స్ ఇవన్నీ దీంట్లో నుంచి బాడీకి వస్తాయి.
రైట్.
అండ్ మంచి బ్యాక్టీరియా అంటే గట్ బ్యాక్టీరియా అనేది మంచిగా ఉంటుంది. ఆ గట్ బ్యాక్టీరియా బాగుండటం వల్ల కాన్స్టిపేషన్ ఇలాంటివి ఏమీ ఉండవు అండ్ మన హెల్త్ లెవెల్ ఇంప్రూవ్ అవుతుంది.
అవును.
సో మెయిన్లీ మెయిన్ చెప్పేది మాత్రం the best thing వచ్చేసేసి కరివేపాకు. హెయిర్ మంచిగా ఉండాలి అంటే మాత్రం కరివేపాకుని ఎక్కువగా యూస్ తరచూ యూస్ చేస్తూ ఉండాలి, పడేయకుండా చక్కగా తినడము అలా చేయాలి.
ఎక్కువగా తరచూ యూజ్ చేయాలి, పడేయకుండా మనం.
అండ్ చెప్పినట్లు మజ్జిగలో తీసుకుంటే ఇంకా బెస్ట్ ఉంటుందండి.
ఓకే.
మజ్జిగలో ఎప్పుడైనా సరే మీరు ఏది తింటున్నా అంటే లైక్ లంచ్, డిన్నర్ అలాంటివి. డిన్నర్ అయితే ఇప్పుడైతే వద్దని చెప్తాము డిన్నర్ టైంలో, అంటే శీతాకాలంలో అంటే సీజన్ వైజ్ కూడా మనం ఫుడ్స్ని చూస్ చేసుకోవాలి, తినే విధానం చూస్ చేసుకోవాలి. కాబట్టి ఏంటంటే ఇప్పుడు ఈ టైంలో ఏం చెప్తామంటే రెగ్యులర్గా మార్నింగ్ లంచ్ టైం ఉంటుంది మనకి 12, 12:30, దానికి 1 అవర్ బిఫోరు కరెక్ట్గా మజ్జిగలో దీన్ని కరివేపాకును వేసుకుని కనుక తీసుకుంటే the best ఉంటుంది అని చెప్తాము హెయిర్కి.
ఓకే. ఓకే.
సో అలానే ఇంకొకటి క్యారెట్. క్యారెట్ కూడా the best source అని చెప్తాము. రోజు ఒక క్యారెట్ తింటే డాక్టర్ దగ్గరికి వెళ్ళే పని లేదు అనేది కూడా ఉంటుంది. సో క్యారెట్ తినటం వలన ఏమవుతుందంటే మంచి ఫైబర్ కంటెంట్తో పాటు బీటా కెరోటిన్ ఇట్లాంటి మనకి బాడీకి కావాల్సినవి అండ్ I related, ఇప్పుడు ఐస్ వీటికి అన్నిటికీ ఉన్న నర్వ్స్కి వీటన్నిటికీ ఒక లింక్ ఉంటుంది, అంటే మన స్కాల్ప్లో ఉన్న వానికి.
అంతే కదా. అవును.
సో బ్రెయిన్ రిలేటెడ్ స్కాల్ప్లో ఉన్నటువంటి నర్వ్స్కి వీటన్నిటికీ లింక్ ఉంటుంది కాబట్టి ఆ బీటా కెరోటిన్ అనేది దీంట్లో ఉంటుంది కాబట్టి దీనివల్ల ఏంటంటే మంచి సర్క్యులేషన్ అవుతుంది. Blood circulation, mainly circulation important. అందుకే మీకు తలలో మసాజ్ చేసుకున్నప్పుడు ఉన్నటువంటి ఆ పీస్ఫుల్నెస్ అది వేరు ఉంటుంది.
ఎస్. ఎస్. అవును.
ఎందుకు అంటే అప్పటి వరకు సర్క్యులేషన్ తక్కువ ఉన్నా మసాజింగ్ వల్ల సర్క్యులేషన్ ఇంప్రూవ్ అవుతుంది.
ఎక్కువ ఉంటుంది. ఎస్.
సో కాబట్టి అందుకే ఆయిల్ అప్లై చేసేప్పుడు కూడా వేళ్ళతో చక్కగా అప్లై చేసుకోమని చెప్తాము. వేళ్ళతో అప్లై చేయడం వలన స్కాల్ప్కి మసాజ్ అవుతుంది, మసాజ్ అయ్యి సర్క్యులేషన్ పెరుగుతుంది.
బ్లడ్ సర్క్యులేషన్. ఎస్. దానివల్ల బ్లడ్ సర్క్యులేషన్.
సర్క్యులేషన్ ఎప్పుడైతే పెరుగుతుందో దానికి ఏవైతే మనకి హెయిర్కి కావాల్సినటువంటి అన్ని న్యూట్రియంట్స్ని అబ్జార్బ్ చేసుకోగలుగుతుంది స్కాల్ప్. సో కాబట్టి ఏంటంటే క్యారెట్ కూడా the best source అని చెప్తాము. క్యారెట్ తింటే హోల్ ఐసే అంటే హెయిరే కాదు, హెయిర్తో పాటు ఐస్, బ్రెయిన్ అన్నీ షార్ప్ అవుతాయి. కాబట్టి ఏంటంటే క్యారెట్ అనేది కూడా యూనివర్సల్ ఫుడ్ అన్నట్టు, అంటే లైక్ సూపర్ ఫుడ్ లాగా అనమాట. ఇప్పుడు మొరింగా ఇట్లాంటివి ఎలా అంటామో ఈ క్యారెట్ కూడా అట్లానే. సో కాబట్టి రోజు ఒక క్యారెట్ తినడంలో అయితే Good source of vitamins, minerals అన్నీ వస్తాయి.
చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయి.
కాబట్టి ఏంటంటే క్యారెట్ కూడా ది బెస్ట్గా పనిచేస్తుంది ఇన్ హెయిర్ గ్రోత్లో. మెయిన్లీ డైటే మెయిన్ ఇంపార్టెంట్ ఇక్కడ ఇంటర్నల్గా.
సో అయితే మేడం, ఇప్పుడు ఇంటర్నల్గా డైట్ చాలా వివరించారు. అసలు హెయిర్ అసలు రూట్ కాజ్ ఏంటంటారు? దానివల్ల మనం ఎలా కంట్రోల్ చేసుకోవచ్చు అంటారు?
అదే చెప్తున్నాను కదా, మెయిన్లీ డైట్. డైట్ ఒకటి మెయిన్ ఇంపార్టెంట్. అండ్ స్ట్రెస్ ఎక్కువ తీసుకోకూడదు, స్లీప్ ఇంపార్టెంట్.
ఓకే.
అంటే నేను అనేది హార్మోన్స్, మెయిన్లీ గర్ల్స్లో అయితే హార్మోన్సల్ ఇంబ్యాలెన్స్ బాగా ఉంటుంది. సో ఇలాంటి దీన్ని బ్యాలెన్స్ చేసుకోవాలి. ఇది బ్యాలెన్స్ అవ్వాలి అంటే అగైన్ స్లీప్కి రావాలి మనం.
ఓకే.
స్లీప్ కరెక్ట్గా ఉంటే మీ హార్మోన్స్ కరెక్ట్ బ్యాలెన్సింగ్లో ఉంటుంది. అంటే మీరు ఎలా ఫుడ్స్లో కొంతవరకు డైట్లో తీసుకొస్తామో, but at the same time వచ్చేసేసి స్లీప్, క్వాలిటీ స్లీప్ ఉండాలి.
Yes, sound sleep ఉండాలి.
Quality sleep, sound sleep, quality sleep and timing is more important.
Okay.
చాలామంది ఏమంటారంటే తెల్లవారుజామున 3ంటికి పడుకుని మధ్యాహ్నం 12 దాకా పడుకుని నేను 8 అవర్స్ పడుకున్నాను, 12 అవర్స్ పడుకున్నాను ఇట్లా అంటారు. అట్లా కాదు, ఏ టైంలో పడుకోవాలో ఆ టైంలో పడుకోవాలి. ఎప్పుడు పడుకోవాలి అంటే correct sleep in the India అంటే మేము చెప్పేది 9:30 నుంచి 3 o'clock వరకు, 3:30 మ్యాక్స్ 3:30.
ఓకే.
9:30కి ఎందుకు చెప్తాము అంటే అట్లీస్ట్ మీరు 9:30కి ఆన్ బెడ్ వెళ్తే అట్లీస్ట్ మీరు నిద్రపోవడానికి మళ్ళీ ఒక అరగంట అటు ఇటు అటు ఇటు అవుతుంది. సో అట్లీస్ట్ 10, 10:30కి మీరు సౌండ్ స్లీప్కి వెళ్తే 3:30, 4 వరకు ఆ సౌండ్ స్లీప్ ఉంటే ఆ టైంలో మన బాడీ హార్మోన్స్ని కొన్ని ఎంజైమ్స్ని రిలీజ్ చేస్తుంది. ఆ ఎంజైమ్స్ని రిలీజ్ చేయడం ద్వారా మీ హార్మోన్స్ అన్ని బ్యాలెన్సింగ్గా ఉంటాయి, ఉండదు.
ఇంబ్యాలెన్స్ అనేది ఉంటుంది.
ఉండకపోవడం వల్ల హెయిర్ గ్రోత్ బాగుంటుంది అండ్ అసలు హెయిర్ ఫాల్ అనేదే ఉండదు.
ఉండదు.
సో అది కాబట్టి ఏంటంటే mainly sleep important.
Okay. Okay.
Yeah,
Thank you madam, చాలా వివరంగా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so much.
thank you.